ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సచివాలయంలో మైనార్టీ ప్రతినిధులతో భేటీ అయ్యారు. ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ, వేం నరేందర్ రెడ్డి, వివిధ జిల్లాల మైనార్టీల ప్రతినిధులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. మైనార్టీలకు నాలుగు శాతం రిజర్వేషన్ అమలయ్యేలా చూడాలని, మైనార్టీ పాఠశాలల అభివృద్ధికి తగిన బడ్జెట్ కేటాయించాలని సీఎంకు వారు విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో వక్ఫ్ భూములను కాపాడడంతో పాటు శాంతి భద్రతలను విఘాతం కలగకుండా చూడాలని కోరారు. మైనార్టీల సమస్యలు పరిష్కరించే పూర్తి బాధ్యత తనదేనని సీఎం ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. సీఎం హామీ పట్ల మైనార్టీ ప్రతినిధులు హర్షం వ్యక్తం చేశారు.